ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వారంలో కానీ 2 రోజులు ఇలా చేస్తే మీకు lakshmi kataksham లభిస్తుంది. మనకు అదృష్టం, డబ్బు కలిసి రావాలంటే మన పెద్దలు చెప్పిన కొన్ని ఆచారాలను ఆచరించాలని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఆ ఆచారాలను పాటించడం వల్ల మనకు లాభాలే జరుగుతాయి. అయితే కాస్త ఓపికతో చేయవలసి ఉంటుంది. ఉదయం లేవగానే ముందుగా కుడి అరచేతిని చూస్తే చాలా మంచిది. ఉదయం లేవగానే ముందుగా వెనకాల తలుపు తీసి ఆ తర్వాత ఇంటి ముఖద్వారం తెరవాలి. ఈ విధంగా చేయటం వల్ల వెనక ద్వారం గుండా దారిద్ర దేవత బయటకు పోతుంది. అప్పుడు ముందు నుండి లక్ష్మీదేవి వస్తుంది. ఇంటికి వచ్చిన వారికి మంచినీటిని తప్పనిసరిగా ఇవ్వాలి. ఎవరైనా సుమంగలి వస్తే బొట్టు పెట్టాలి. సుమంగలికి పసుపు కుంకుమ ఇవ్వటం వల్ల మనం ఉన్నత స్థితికి చేరుకుంటాం. పూజ గదిలోకి వెళ్లే ముందుగా శుచిగా స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. పౌర్ణమి నాడు సాయంత్రం స్నానం చేసి పాలతో నైవేద్యం పెట్టి సత్యనారాయణ వ్రతం చేస్తే చాలా మంచిది. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది lakshmi kataksham కోసం మంగళ శుక్రవారాల్లో 5 ముఖములు గల దీపపు కుందుల్లో 5 ఒత్తులను వేసి దీపమును వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి వారంలో ఈ 2 రోజులు అంటే మంగళ శుక్రవారాల్లో 5 ముఖములు గల దీపపు కుందుల్లో 5 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. తప్పకుండా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.